Hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో రాబోయే అద్భుతమైన స్మార్ట్ ఫోన్ Realme 13 Pro Plus ఈ యొక్క 5G mobile గురించి అయితే మాట్లాడుకుందాం. మనకు ఎప్పటి నుంచో తెలుసు, రియల్మీలో ఏవైతే 11 Pro కావచ్చు, 12 Pro Plus కావచ్చు, ఇప్పుడు రాబోయే 13 Pro Plus కావచ్చు, ఇవి వచ్చేసి ఎక్సలెంట్ మొబైల్స్ అనమాట. మీకు పవర్ పరంగా కావచ్చు, కెమెరా పరంగా కావచ్చు, బ్యాటరీ పరంగా కావచ్చు, ఫాస్ట్ ఛార్జింగ్ పరంగా కావచ్చు, ఇప్పటి వరకు వీళ్ళు ఎక్కడా ఫెయిల్ అవ్వకుండా బ్రహ్మాండమైన స్పెసిఫికేషన్స్, అది కూడా అద్భుతమైన ప్రైస్ రేంజ్లో అయితే తీసుకొచ్చారు. మరి ఇప్పుడు రాబోయే Realme 13 Pro Plus ఏదైతే ఉందో ఇది కూడా చాలా బ్రహ్మాండమైన మొబైల్. ఇది కూడా మీకు 30,000 కేటగిరీలో అయితే రాబోతుంది. ఈ రోజు ఈ యొక్క వీడియోలో దాని యొక్క డీటెయిల్స్, కంప్లీట్ స్పెసిఫికేషన్స్ అయితే మాట్లాడుకుందాం. సో దీని ద్వారా ఈ యొక్క మొబైల్ మీరు ఫ్యూచర్లో తీసుకోవచ్చా లేదా, ఈ యొక్క మొబైల్ కోసం ఎదురు చూడొచ్చా లేదా అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది. దానికంటే ముందు ఫస్ట్ టైం ఈ యొక్క ఛానల్ని చూసిన వాళ్ళు డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అయితే చేయండి. ఇలాంటి ట్రెండీ ట్రెండీ అప్డేట్స్ మీ దాకా వస్తూనే ఉంటాయి. అండ్ ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడైతే మన వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను కొన్ని విషయాలు అయితే చెప్తాను. అవి వచ్చేసి మనకు సేమ్గా ఉండేవి. అవే ఫస్ట్ దీని యొక్క డిజైను Realme 12 Pro Plus లాగానే దీని యొక్క డిజైన్ సేమ్గా ఉంటుంది, దీని యొక్క కర్వ్ డిస్ప్లే సేమ్గా ఉంటుంది, దీని యొక్క కెమెరా మోడల్ కూడా సేమ్గా ఉంటుంది. మీకు సింపుల్గా చెప్పాలనుకుంటే Realme 2 Pro Plus design equal to Realme 13 Pro Plus design అని ఇక్కడ తేల్చి అయితే అవతల పాడేయచ్చు. ఇది ఒక విషయం అయితే గుర్తుంచుకోండి. అండ్ మరొక విషయం ఏమంటే ఈ యొక్క Realme 13 Pro Plus 5G mobile ఏదైతే ఉందో ఇది వేరే కొత్త మొబైల్ అయితే ఏదో కాదు. మనకు రీసెంట్గానే మనకు 40,000 ప్రైస్ బ్రాకెట్లో Realme GT 6 mobile launch చేశారు కదా, అదే మొబైల్ స్పెసిఫికేషన్స్ దీనికైతే ఇస్తున్నారు. కాకపోతే Realme GT 6లో మీకు Snapdragon 8s Gen 3 ఇచ్చారు కదా, దీంట్లో దాన్ని రీప్లేస్ చేసి 7s Gen 3 processor అయితే ఇస్తున్నారు. ఇంకా మిగతాది దీని యొక్క కెమెరా సెన్సార్స్ కావచ్చు, తర్వాత దీని యొక్క బ్యాటరీ కావచ్చు, ఫాస్ట్ ఛార్జింగ్ కావచ్చు, డిస్ప్లే కావచ్చు, ర్యామ్ రోమ్ కావచ్చు, ఇవన్నీ సేమ్ సిమిలర్గా Realme GT 6 అనమాట. ఒకవేళ GT series system లేని వాళ్ళు మీరు ఈ యొక్క మొబైల్ సిరీస్ కూడా మీరైతే వెళ్ళొచ్చు. ఇది కూడా మీకు కర్వ్ డిస్ప్లేతో అయితే వస్తుంది. ఇంకా మనం స్టెప్ బై స్టెప్ మాట్లాడుకున్నట్టయితే ఫస్ట్గా వచ్చేసి దీంట్లో చేంజ్ కనిపించేది Snapdragon 7s Gen 3 and అలాగే మీకు లెదర్ బాడీతో ఈ యొక్క మొబైల్ అయితే రాబోతుంది. Realme 12 Pro Plus లాగానే ఇది ఒక మీరు చేంజ్ అయితే గమనిస్తారు. ఈ రెండు చేంజెస్ తప్ప మిగతావి అయితే ఏమీ ఉండవు. అండ్ మరి మనం దీని యొక్క కెమెరా జోలికి పోతే ఇప్పుడు నేను కెమెరా విషయంకి అయితే చెప్తాను. దీంట్లో కూడా మీకు 50 megapixel plus 8 megapixel plus 50 back side triple camera సెటప్తో front side 32 మెగాపిక్సెల్తో అయితే వస్తుంది. కాకపోతే దీనికి ఇచ్చిన సెన్సార్స్ ముఖ్యంగా back side 50 megapixel main camera ఏదైతే ఉందో Realme GT 6లో LYT808 అయితే ఇచ్చారు OISతో. దీంట్లో మీకు ఈ యొక్క Sony IMX 890 sensor లేకపోతే అదే సెన్సార్ యూజ్ చేసే అవకాశం అయితే ఉంది. మ్యాక్సిమం Sony IMX 890 sensor అయితే యూజ్ చేస్తారు. అండ్ ఇంకో సెన్సార్ 50 మెగాపిక్సెల్ది Sony IMX 882 sensor, ఈ యొక్క సెన్సార్ ఉపయోగించే అవకాశం అయితే ఉంది. దాంట్లో వచ్చేసి Samsung SY-KJN5 అనే సెన్సార్ అయితే యూజ్ చేశారు.
అండ్ మీకు మరొక అద్భుతమైన విషయం ఏమంటే మీకు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా 4K video recording అయితే ఉంటుంది. ఇది ఒక చాలా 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 మేజర్ ప్లస్ పాయింట్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇంకా ర్యామ్ రోమ్ విషయానికి వస్తే దీంట్లో మీకు 8 GB RAM నుంచి స్టార్ట్ అయ్యి 12 GB RAM వరకు అయితే ఉంటుంది. 128 GB నుంచి స్టార్ట్ అయ్యి 256 GB variants వరకు అయితే ఉంటాయి. And 5500 milliampere battery, 120 watts charging support కూడా ఉంటుంది. అండ్ అలాగే మీకు 16 GB RAM variant వరకు ఈ యొక్క మొబైల్ తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఖచ్చితంగా 8 GB RAM 12 GB RAM మోడల్తో అయితే ఈ యొక్క మొబైల్ అయితే తీసుకొని రాబోతున్నారు. సో దీంట్లో ప్రైస్ నేను 30,000 బ్రాకెట్లో వస్తుందని చెప్పాను కదా, ఇది ఎందుకంటే దీంట్లో ప్రాసెసర్ వచ్చేసి Realme GT6తో కంపేర్ చేస్తే కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి ఇది మనకు 30,000 సెగ్మెంట్లో 30, 33 దాకా దీని యొక్క ప్రైస్ పెట్టే అవకాశం అయితే ఉంది. మరి ఓవరాల్గా ఈ యొక్క మొబైల్ కోసం ఎదురు చూడొచ్చా లేదా అంటే ఖచ్చితంగా అయితే ఎదురు చూడొచ్చు. మొబైల్ వచ్చేసి చాలా ఫెంటాస్టిక్గా అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ యొక్క మొబైల్ కోసం అయితే వెయిట్ చేయండి. మీరు ఒకవేళ కెమెరా లవర్స్ అయినా సరే, గేమింగ్ లవర్స్ అయినా సరే ఈ యొక్క మొబైల్ అయితే తీసుకోవచ్చు. ఇది ఓవరాల్గా చూసుకుంటే రాబోయే upcoming smart phone Realme 13 Pro Plus 5G mobile గురించి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కూడా అక్కడ నుంచి మీ యొక్క కామెంట్స్కి రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. బై the way నా యొక్క ఇన్స్టాగ్రామ్ లింక్ కింద అయితే ఇస్తాను, అక్కడ నుంచి కూడా మీరు ఫాలో అయితే అవ్వండి. ఇలాంటివి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. Thanks for watching.